Friends, welcome to my channel. ఈరోజు మేము మీకు వేమన పద్యం చెప్పుతున్నాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నేను చెప్తాను. అల్పుడెప్పుడు పలుకు నాడంబరము కాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మోగున, విశ్వదాభిరామ వినురవేమ. అలాగే ఇప్పుడు నేను భావం కూడా చెప్తున్నాను. అల్పుడెప్పుడు పలుకు నాడంబరము కాను అంటే చెడ్డవాడు ఎప్పుడూ గొప్పలు చెప్తూ ఉంటాడు. సజ్జనుండు పలుకు చల్లగాను అంటే మంచివాడు మెల్లగా నిదానంగా మాట్లాడుతూ ఉంటాడు. కంచు మోగునట్లు కనకాంబు మోగున అంటే గంట టాంగు టాంగుమని మోగినట్లు బంగారం మోగదుగా. విశ్వదాభిరామ వినురవేమ. Thank you, bye.
Hi friends, ఇప్పుడు మా అక్క చెప్పింది కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను. అన్ని దానములు కన్నా అన్నదానము విన్న, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్నా నిక్కుడ లేదు, విశ్వదాభిరామ వినరవేమ. ఇప్పుడు నేను భావం కూడా చెప్తున్నాను. అన్ని దానముల కన్నా అన్నదానము విన్న అంటే అన్నిటి కన్నా అన్నదానమే గొప్ప అని. కన్న తల్లి కంటే ఘనము లేదు అంటే కన్న తల్లి కంటే ఏది ఎక్కువ కాదు. ఎన్న గురిని కన్నా నెక్కుడ లేదయ్యా, గురువు గారిని మించి ఎవ్వరు ఎక్కువ కాదు. విశ్వదాభిరామ వినరవేమ.
Bye bye friends.
Bye.